హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ముందుగా ఒక పావు కేజీ దాకా దోసకాయని తీసుకోండి. పైన పొట్టుని తీసేసుకొని దోసకాయ చేదు చూసుకొని గింజలతో సహా వేసుకోవచ్చండి. ఒకవేళ గింజలు ఇష్టపడిన వాళ్ళు గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ తీసుకోండి. దీంట్లోనే పావు కప్పు దాకా వేరుశనగ పప్పును వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎంతగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది పచ్చడి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నాక మంచిగా ఫ్రై అయిపోయాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోండి. దీంట్లోనే కారానికి తగ్గట్టు 10 నుంచి 15 దాకా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మీరు కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అడ్జస్ట్ చేసేసుకోండి. ఈ పచ్చడి కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే 3 రెమ్మల చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి చల్లారిపోయిన వేరుశెనగ గుళ్ళు, అలాగే 20 దాకా చిన్నులపాయ రెబ్బలు వేసుకోండి. చాలా బాగుంటాయండి చిన్నులపాయ రెబ్బలు, కొంచెం ఎక్కువ పడతాయి. ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకున్నాక దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, చింతపండు వేసుకోండి. అలాగే మనం ఇందాక కోసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, వాటిలో సగం వరకు దోసకాయ ముక్కలు దీంట్లోకి వేసుకోండి. మొత్తం ఒకసారి వేయమాకండి. దీంట్లోనే శుభ్రం చేసి పెట్టుకున్న గుప్పెడంత కొత్తిమీర, టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా వీలైతే అంత మెత్తగా మనం వీటిని మిక్సీ పట్టేసేసుకున్నాక ఈ విధంగా ఉంటుందండి. చూడండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇందాక దోసకాయ ముక్కలు కొన్ని అట్టు పెట్టుకున్నాం కదా, ఆ దోసకాయ ముక్కలు దీంట్లోకి వేసేసుకొని జస్ట్ 1-2 పల్స్ ఇస్తే సరిపోతుందండి. దోసకాయ ముక్కలు పూర్తిగా నలగకుండా జస్ట్ మనం ఒక 2-3 సార్లు అలా తిప్పితే సరిపోతుందండి. ఎందుకంటే దోసకాయ ముక్కలు పంటికి తగులితేనే టేస్టీగా ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకోండి. దీంట్లో పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. దాదాపు 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని దీంట్లోనే 2 రెమ్మల కరేపాకు, అలాగే 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. ఇవన్నీ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయాక మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ నూనెలో ఫ్రై చేసుకోండి. పచ్చివాసన ఉంటే పోతుందండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.